News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు కార్యకర్తలకి జరుగుతున్న అన్యాయాలు, అవమానాలకి చూడలేక ఈరోజు నేను ఈ సమావేశంలో ప్రసంగించాల్సి వచ్చింది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, పార్టీ ప్రతిపక్షంలో ఉన్న మొక్కవోని ధైర్యంతో ఎంతోమంది కార్యకర్తలు తమ విలువైన ఆస్తులు పాస్తులు కూడా అమ్ముకొని కాలాన్ని వృధా చేసుకుంటా, వృధా అయినా కానీ ఈరోజు పార్టీ కోసం వెన్నెముక మాదిరి నిలబడి పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. అటువంటి సోదర కార్యకర్తలకి ఈరోజు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ముఖ్యంగా హైకమాండ్ ఇది దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దర్శి నియోజకవర్గం ఎట్లా తయారైందంటే, తెలుగుదేశం పార్టీకి చాలామంది కార్యకర్తలు ఉన్నారు, లక్షలాది వేలాది మంది, ఎంతోమంది నాయకులు ఉన్నారు. అయినా కానీ పార్టీ నియోజకవర్గ స్థాయిలో మాకు ఒక కేవలం పాపారావు గారే పార్టీని అట్లనే నమ్ముకొని ఏ కార్యకర్త పైన పలకరిస్తూ వాళ్ళ
ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గాలి వీస్తుంది, దర్శి నియోజకవర్గంలో బ్రహ్మం చౌదరి గాలి వీస్తున్నట్టుంది. ఆ ఆ సమస్యకు పరిష్కార మార్గం ఈరోజు పత్రికలే పత్రికా ప్రముఖంగా ఈరోజు సూర్య పత్రికలో వచ్చిన వార్తను బట్టి మేము ఈ స్పందన ఏర్పాటు చేయాల్సి వచ్చింది, ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఈరోజు సూర్య పత్రిక చూస్తే బ్రహ్మం చౌదరి చేసే అరాచకాలు, గ్రూపులు, గ్రూప్ రాజకీయాలు, ఆ బ్రహ్మం చౌదరి వల్ల పార్టీ నష్టపోయి ఒక ఆఫీసు బాయ్ వచ్చేసి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని హెడ్డింగ్లో రెట్టింపుతో వేశారు. ఆ సందర్భాన్ని బట్టి సీనియారిటీ లేని దర్శి నియోజకవర్గంలో దర్శిలో అసలు కార్యకర్తలే లేరు. ఎక్కడి నుంచో వచ్చి పాలకులు వీళ్ళంతా సేవకులు అయినట్టు, వాళ్ళందరూ పాలకులు అయినట్టు దర్శి నియోజకవర్గానికి వలస వచ్చిన వలస వలసదారుల పెత్తనంలో మేము మగ్గిపోతున్నాం. కానీ ఇప్పుడు కూడా దానివల్ల మేము నష్టపోతున్నాం. ఈరోజు బ్రహ్మం చౌదరి వచ్చి అనేక మండలాల్లో, అనేక గ్రామాల్లో, అనేక మండలాల్లో గ్రూపులు పెట్టి సీనియర్లను పిలవకుండా పార్టీకి సేవ చేయాలనే తపనతో తిరుగుతుంటే ఇలాంటి బ్రహ్మం చౌదరులు ఒక స్వీపర్ బాయ్ వచ్చి ఈరోజు అతను ఎక్కడో స్వీపర్ ఏదో చేసుకుంటున్నాడు. ఏం చేసుకుంటే పార్టీ కార్యక్రమం పార్టీ పంపించినందువల్ల మేము అతన్ని గౌరవించాము. మేము అందరి తరపున అతన్ని చాలా గౌరవంగా ఒక సంవత్సరం చూశాము. కానీ ఆ గౌరవాన్ని అతను నిలబెట్టుకోకుండా అతను యువగళంలో అందరూ కార్యకర్తలు వస్తే అతను డబ్బులు వసూలు చేసినాడని పత్రికాముఖంగా లక్షల వసూలు చేసినాడని పత్రికాముఖంగా ఈరోజు వచ్చింది. ఆ పత్రికలో చదివితే ఇంత జరుగుతుందా, మన దర్శి నియోజకవర్గంలో ఇంత జరుగుతుందా, మాకు తెలియని విషయాలు కూడా ఇంత అన్యాయంగా జరుగుతుందా అని మాకు అనిపిస్తూ ఉంది.
పార్టీ
దర్శి నియోజకవర్గానికి బ్రహ్మం చౌదరి తరఫున భ్రష్టు పట్టిపోయింది పార్టీ. అతని మీద ఏమి చర్య తీసుకుంటారో పార్టీ చూసుకోవాలని సభ.
ఇప్పుడు జరగబోయే పరిణామాలు ఈ నియోజకవర్గంలో చాలా అద్భుతంగా ఉన్నవి. నా పేరు కామేపల్లి చెంచయ్య. నేను నలభై సంవత్సరముల నుంచి పార్టీలో సేవ చేస్తూ ఉన్నాను. ఈరోజు పరిస్థితి చూస్తే ఆ బ్రహ్మం చౌదరి ఎవడో మాకు తెలియదు. ఇక్కడ సీనియర్లు చాలా మంది ఉన్నారు. అతనికి ఏ ఊరు ఎక్కడుందో తెలియదు, ఎవడు ఏం పని చేస్తుందో తెలియదు. అతని ఒంటెద్దు పోకడల వల్ల ఈ దర్శి నియోజకవర్గము గెలిచే స్థానాన్ని వదులుకొని చాలా నష్టపోతున్నాము. దీన్ని నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకుపోయి దీన్ని పరిశీలించవలసిందిగా ప్రార్థించుతున్నాను.
మన ఇంతకుముందు మన వైస్ ప్రెసిడెంట్ చేశాను. ముఖ్యంగా ఇప్పుడు జరగబోయే కార్యక్రమాలు ఏంటంటే, పార్టీ ఇప్పుడిప్పుడే పుంజుకొని గెలిచే అవకాశాలు ఉన్న పరిస్థితుల్లో బ్రహ్మం చౌదరి గారని ఈ దర్శి నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్ నేను వచ్చి నేను ఇన్ఛార్జిని అని చెప్పుకుంటూ ఈ దర్శిలో ఉన్న పాత సీనియర్ నాయకులను నారశెట్టి శ్రీరాములు వారి కుమారుడు పాపారావు గారికి ఆయన్ని కాదని ఈయన నేనే పెత్తనం చేస్తానని ఈ ఉన్న ఉన్న లీడర్ లీడర్లను పక్కకు నెట్టి ఇతనొక్కడు ఒంటెద్దురు పోకడు పోతున్నారు. అందుకు కాబట్టి ఈ కార్యకర్తలు పూర్తిగా కకా వికలమవుతున్నారు. ఏమర్థం కాని పరిస్థితిలో పార్టీ పరిస్థితి ఉంది. ఈ కార్యకర్తలను కాపాడుకోవడానికి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు దీన్ని పరిశీలించి సరిచేయవలసింది కోరుతున్నాను.
విషయాలు చూసి దర్శి నియోజకవర్గంలో జరుగుతున్న అన్యాయాన్ని ఖండిస్తూ మరి ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడున్నటువంటి నాయకులు విస్మరించి వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా నారపుశెట్టి వారి కుటుంబ ఆధ్వర్యంలో పార్టీ ముందుకు నడిపిస్తున్నారు నిస్వార్థంగా. కానీ ఈరోజు పార్టీలో సీనియర్ నాయకులకి అన్యాయం జరుగుతోంది. తర్వాత ఎవరినో కొత్త వారిని పార్టీలోకి తీసుకువచ్చి పార్టీకి ఎంతో అన్యాయం చేస్తున్నారు. మరి ఇదివరకు ఎంతో విశిష్టమైనటువంటి సేవలు అందించినటువంటి సీనియర్ పార్టీ నాయకులందరినీ విస్మరించి కొత్త వారిని పెట్టడం ఎంతవరకు సమంజసమని సభాముఖంగా అడుగుతున్నాను. కాబట్టి దీన్ని ఖండిస్తూ మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గమైనటువంటి మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువగళం నేత మన లోకేష్ గారు కానీ వారి దృష్టికి ఈ విషయాలు తీసుకువచ్చి మరి పార్టీని బలోపేతం చేసి పార్టీలో ఎటువంటి స్పర్ధలు లేకుండా పార్టీని ముందుకు నడిపిస్తే కానీ మనకి తెలుగుదేశం పార్టీ ముందు భవిష్యత్తులో చాలా ఉజ్వల భవిష్యత్తు ఉంది. ప్రజలందరూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇది మన సదవకాశం ఉంది, అందరూ వినియోగించుకుని పార్టీ ఏకచిత్తాభిగా ఉండాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, విభేదాలు పోవాలని నా మనవి. నమస్తే.
రెండు సార్లు పర్యాలు శ్రీరాములు ఎమ్మెల్యేగా గెలిచి, ఒకసారి పాపారావు ఎమ్మెల్యేగా గెలిచి, మళ్ళీ మున్సిపల్ చైర్మన్గా పిచ్చయ్య గెలిచి, ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్న వ్యక్తులను మర్చిపోయి ఆ బెమ్మయ్య చౌదరి ఎవరో ఒక అనారోగ్యాన్ని మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేస్తూ పార్టీ సీనియర్ని నాయకుల్ని అందరినీ మర్చిపోయి అతని ఇష్టం వచ్చినట్టుగా ఎవరో నలుగురు ముగ్గురిని కలుపుకొని ఎవరు అసలు ఏంటనేది గ్రామాలలో ఉన్న నాయకులు ఎవరు అనేది గుర్తించలేని పరిస్థితి ఉన్నది కాబట్టి ఖండిస్తున్నాం.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.